Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 175కి 175 నియోజకవర్గాలు నేను గెలుస్తున్నాను, 25కి 25 ఎంపీలు నేను గెలుస్తున్నాను అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి పచ్చి అబద్ధాన్ని చెప్తున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక 3 నియోజకవర్గాలకి సంబంధించి ఆయన చేతులు ఎత్తేశారు. నాకొద్దురా నాయనా, నేను ఇక్కడ అభ్యర్థుల్ని నేను మార్చినా పెట్టినా ఏం చేసినా ఈ 3 నేను ఎలాగో గెలవను అని ముందే ఫిక్స్ అయిపోయి కనీసం నామమాత్రపు ప్రచారం కూడా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆ 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఉన్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ 3 నియోజకవర్గాలకి ఎస్పెషల్లీ ఎందుకు భయపడుతున్నారు? కుప్పం కూడా కొట్టేస్తాం, why not Kuppam అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 3 సీట్లు ఎందుకు ముందే చేతులెత్తి వదిలేశారు? తద్వారా ఏం సందేశం ఇచ్చారు? ప్రకాశం జిల్లా మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది అన్నటువంటి ఒక సందేశాన్ని ప్రజల్లోకి ఆయన అంతటా ఆయనే పంపించేశారు అనడంలో అసలు ఇంకో ఆలోచన లేదు. ఆ 3 నియోజకవర్గాల్లో వాకోవర్ ఇచ్చేశారు. సో ఆ 3 కూడా ఏంటనేది చూసినప్పుడు రాజకీయంగా చాలా చైతన్యం ఉన్నటువంటివి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏముంది, ఏం నడిచింది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. దానికి సంబంధించి ఏం చెప్పాలి అనేది కూడా మనం చూసుకున్నప్పుడు, సో ఈ 3 నియోజకవర్గాలు ప్రకాశం జిల్లాలో రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆల్రెడీ గతంలో ఒక 2 సెగ్మెంట్లు తప్ప ఒక సీట్ని వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. అఫ్కోర్స్ సీట్ ఏదని తెలిసిందే. సో ఆ 3 నియోజకవర్గాలు ఏంటంటే అద్దంకి, చిలకలూరిపేట, పరుచూరు, ఈ 3 నియోజకవర్గాలు. ముందుగా అద్దంకి నియోజకవర్గానికి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే గొట్టిపాటి రవికుమార్ ఎలియాస్ బుజ్జి. ఎమ్మెల్యే గారు ఎవరంటే మా బుజ్జి గారు అని అంటారు. గొట్టిపాటి రవికుమార్ అని ఎవరు అనరు. ఇక్కడ గొట్టిపాటి వాళ్ళని కొట్టేవాళ్ళు ఎవరు లేరండి అంటారు. అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి చెప్పడం. ఇక్కడ ఎవరు లేరండి కొట్టేవాళ్ళు, వాళ్ళు రాజకీయంగా ముందు నుంచి చాలా బలంగా ఉన్నటువంటి వాళ్ళు. సరే, ఇక్కడ మనస్పర్ధలు ఎన్ని ఉన్నా అన్ని పక్కన పెట్టేసి అందరూ ఏకమయ్యారు, ఏకమయ్యి చేసుకుంటున్నారు ఇబ్బంది లేకుండా. ఇక మా బుజ్జి గారు అంటే ఫోన్ చేస్తే చాలు, ఆయన ఫోన్ నెంబర్ ప్రతి ఒక్కళ్ళ నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటుందండి. ఫోన్ చేస్తే ఏంటి ఇబ్బంది ఎక్కడ అంటే ఈ ఫోన్ చేసిన 10 నిమిషాల్లో ఎవరో ఒక వాళ్ళ మనిషి వెళ్ళడం, లేదంటే ఒక అరగంటలో ఆయన అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది అని చెప్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారి వేవ్లో కూడా 2019 ఎన్నికల్లో గెలిచినటువంటి వ్యక్తి గొట్టిపాటి రవికుమార్. సో గొట్టిపాటి రవికుమార్కి సంబంధించి ఎన్ని ఇబ్బందులు పెట్టాలి, ఆయన వ్యాపారాలను ఎలా దెబ్బతీయాలి, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఫైన్లు వేయాలి మైనింగ్లో, ఇవన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద చాలా గట్టిగానే పట్టుబట్టి మరి ఉన్నాడు గొట్టిపాటి రవికుమార్ గారు.
సో ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తీసుకుని ప్రతి చోట నియోజకవర్గంలో తనదైన మార్క్ రాజకీయాన్ని నేర్పారు. అట్ the same time ప్రచారం కూడా అలాగే జరుగుతోంది. ప్రతి కార్యకర్తకి ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా గొట్టిపాటి రవికుమార్ అంటే పైకి ఏదో డాంబికలు పలుకుతారు జగనన్న జగనన్న అని, కానీ నియోజకవర్గం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఈయన్ని కొట్టడం మన వాళ్ళకి ఆదరా బుజ్జే అంటూ ఆయన్నే తలుచుకుంటూ ఉంటారు. అది అక్కడ. సో జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసినటువంటి ఫస్ట్ది గొట్టిపాటి రవికుమార్ నియోజకవర్గం అయినటువంటి అద్దంకి. అక్కడ ఎంతమందిని తీసుకొచ్చి పెట్టినా ఏం చేసినా గెలవరు అని తెలిసి ఇక ఏదో నామకే వాస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఏదో పెట్టుకుంటూ వచ్చేసారు తప్ప ఏం లేదు. సో ఇక్కడ ఎవరిని పెట్టారు? పాణ్యం హనిమిరెడ్డి అనేటువంటి నేతకి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారు. గత 4-5 రోజులుగా పాణ్యం హనిమిరెడ్డి గారు ఎక్కడున్నారో కూడా తెలియదు. నామినేషన్ అయితే వేశారని అంటున్నారు కానీ ఆయన ఎవరికీ కనపడకుండా వారానికి 4-5 రోజులు ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు, కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండట్లేదు అని చెప్పి చెప్తున్నటువంటి విషయం. సో అక్కడ వాక్ ఓవర్ ఇచ్చేసినట్టే అద్దంకి సీటు. ఇక తర్వాత చిలకలూరిపేట. నేను మీరు IT అనే దాంట్లో వేసిన ఒక మొక్కని సార్ అని చెప్పి గతంలో చాలా గట్టిగా మాట్లాడినటువంటి విడదల రజని చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు గారి శిష్యురాలుగా ఎంట్రీ ఇచ్చి రాజకీయాల్లోకి గురువుకే పంగనామాలు పెట్టి మొత్తానికి చిలకలూరిపేటలో గెలిచారు. వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. గెలిచిన తర్వాత ఏం కొట్టుకుంటుంది అధ్యక్ష అంటే జగనన్నకి ప్రాణం ఇస్తాం, జగనన్నకి సైనికురాళ్ళం అంటూ మాట్లాడింది ఆవిడ. తిప్పి కొడితే చిలకలూరుపేట నుంచి ఆవిడని తరిమేసి గుంటూరు వెస్ట్కి పడేశారు. గుంటూరు వెస్ట్ ఏమన్నా తక్కువ? గుంటూరు వెస్ట్ తక్కువ ఏమీ లేదు. అంటే చిలకలూరుపేట నుంచి తీసుకెళ్ళి అక్కడ పడేస్తే ఏం చేసుకుంటారు ఆవిడ? నేను మీ అమ్మాయిని మీ అమ్మాయిని అని చెప్పుకుంటా వాయిస్ ఓవర్ మెసేజ్లు, ఐవీఆర్ఎస్ కాల్స్ తోటి మీరు రండి నామినేషన్కి అని చెప్పి పిలిపించుకునే పరిస్థితి తప్ప అంత బలంగా అక్కడ కొట్టేటువంటిది ఏం కనిపించట్లేదు. గల్లా లక్ష్మి గారికి సంబంధించి అక్కడ కొట్టేటువంటి పరిస్థితి అయితే ఏమీ కనిపించట్లేదు. ఇంకేం చెప్పాలి? ఇక పత్తిపాటి పుల్లారావు గారు దెబ్బతిన్నటువంటి ఒక పులిలాగా నాకు ఇలా చేశారు ఓటమికి అని చెప్పి, సరే మధ్యలో కాస్త అజ్ఞాతంలోకి వెళ్ళినా ఏం చేయాలో తెలియనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నా మళ్ళీ వెనక్కి వచ్చి నేను ఇక్కడ నిలబడుతున్నాను చిలకలూరిపేటలో అని సీట్ కన్ఫర్మ్ చేయించుకున్న దగ్గర నుంచి ఆయన అయిన శైలిలో, అంటే ఎంతైనా సీనియర్ పార్టీలో తెలిసిందే, చిలకలూరిపేట రాజకీయం అందరికీ తెలిసిందే. నర్సారావుపేట సెగ్మెంట్కి వచ్చిన తర్వాత ఓవరాల్గా చూసాం కదా ఏం జరుగుతుంది ఏంటి అనేది. లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఎంట్రీ ఇచ్చారు అక్కడ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా. అప్పటి నుంచి ఇంకా రాజకీయం అనేది పూర్తి స్థాయిలో అటు ఇటు మారిపోయింది. ఇంకా వీళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? సో పత్తిపాటి పుల్లారావు గారి మీద ఇక్కడ సో మనోహర్ అనేటువంటి వ్యక్తికి, కాబట్టి మనోహర్ నాయుడు గుంటూరు మేయర్. అంతకుముందు ఏం చేశారు? మల్లెల రాజేష్ నాయుడు. సో విడదల రజని మీద తీవ్ర వ్యతిరేకత, తర్వాత మల్లెల రాజేష్ నాయుడు, మల్లెల రాజేష్ నాయుడు తర్వాత మన గుంటూరు మేయర్ కాబట్టి మనోహర్ నాయుడు. వాకోవర్, ఎవరు కూడా ఉండట్లేదు. మల్లెల రాజేష్ నాయుడు అయితే నాకు సీట్ ఇప్పిస్తా అని చెప్పి ఇంకోటి విడదల రజని డబ్బులు తీసుకుంది, అందులో సజ్జల రామకృష్ణారెడ్డికి ఇంత పంపించారు, నాకు ఇంత ఇచ్చారు అని చాలా ఆరోపణల తర్వాత బయటకు వచ్చి చేశాడు. తెలుగుదేశం పార్టీలో చేరిపోయాడు ఆయన, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేది గట్టిగా పడిపోయింది. సో విడదల రజని పక్కన పంపించేశారు. పంపించడం అంటే ఏంటి? నేను ఇక్కడ నైతికంగా ఓటమిని ఒప్పుకుంటున్నాను అని చెప్పడం. ఇక మూడోది, ఈ నియోజకవర్గం నాకు చాలా ఇష్టమైందండి. అంటే నాది కాకపోయినా సరే నాకు చాలా ఇష్టమైనటువంటి నియోజకవర్గం. మొన్న వెళ్ళాను. మొన్న వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేది చూసినప్పుడు నియోజకవర్గంలో ఆ నేత ఎలా తిరుగుతున్నారు అనే దానికి చాలా నిదర్శనాలు కూడా కనిపించే ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు చెప్తున్నటువంటిది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో హ్యాట్రిక్ కొట్టబోతున్న పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఉత్తమ శాసనసభ్యుడిగా కూడా ఆయనకి అవార్డు వచ్చింది. జాతీయ స్థాయిలో ఉత్తమ శాసనసభ్యుడిగా అవార్డు అనేది కూడా వచ్చింది. 2 సార్లు గెలిచారు. 2014 గెలిచారు, 19 జగన్మోహన్ రెడ్డి వేవ్లో కూడా గెలిచారు. వేవ్లో గెలిచిన తర్వాత ఇప్పుడు హ్యాట్రిక్ రెడీ అయ్యారు. నామినేషన్ వేయడానికి అక్కడ పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉంది అని తెలుసుకుంటూ వారి ఆఫీస్ మీదుగా వెళ్తూ ఉంటే కార్ ఎక్కేసి వెళ్తున్నటువంటి ఆ మనిషి కూడా కార్ ఆపి ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎలాగా, ఎలా ఉంది పరిస్థితి అని అడుగుతూ చాలా సాదరంగా ఆహ్వానించి చక్కగా మంచినీళ్ళు మజ్జిగ తెప్పించి ఇచ్చి 10 నిమిషాలు మాట్లాడి నామినేషన్కి వెళ్తున్నటువంటి వ్యక్తి, బీఫామ్ తీసుకోవడానికి వెళ్తున్న వ్యక్తి ఆగి మాట్లాడి మరీ పంపించారు. అదేంటి వెళ్ళిపోతున్న వ్యక్తి వెళ్ళిపోవచ్చు కదా, తర్వాత కలవచ్చు, ఇంకోటి ఆగి మరి ఎందుకు వెళ్ళాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఈయన ఎప్పుడు ఇంతేనండి, పని మీద ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటాడు, వెళ్తున్నప్పుడు ఎవరన్నా ఇలా కనిపించారు, ఇలా వచ్చారు అని తెలిస్తే వెంటనే ఆగి 10 నిమిషాలు మాట్లాడి వెళ్తారు. అంటే అంత సౌమ్యంగా అంత రిసీవ్ చేసుకునేటువంటి తత్వం ఇదంతా కూడా ఉంది. ఇక విద్యావేత్త, అందులో డౌట్ లేదు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, వ్యవసాయం మీద చక్కటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ రైతాంగానికి సూచనలు సలహాలు ఇస్తూ వాళ్ళని ముందుకు నడిపించేటువంటి వ్యక్తి, నియోజకవర్గం మొత్తాన్ని కూడా పార్టీలకు అతీతంగా ఏకతాట మీద నడిపించగలిగినటువంటి సత్తా ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద పోటీ పెట్టాలి అంటే ఇంకెంత గట్టి మనిషిని తీసుకురావాలి. ఇండియాలో ఎవరు దొరకలేదని చెప్పి ఎన్ఆర్ఐ ఎవరినో తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఖర్చు పెట్టిన ఆయన ఇది సంగతి అని చెప్పారు. ఏమీ కావట్లా పని, అసలు ఏమీ కావట్లా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచార రథాలు కూడా తిరగనటువంటి పరిస్థితి పరుచూరు నియోజకవర్గంలో ఉండింది. 2019 ఎన్నికల్లో Chandrababu నాయుడు తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు నిలబడినా కూడా, అంటే అంత సీనియర్ రాజకీయ నాయకుడు ఉన్నప్పటికీ కూడా ఆ వేవ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, మొత్తం పార్టీ అంతా గెలిచిపోతుంది, ఇంత సీట్లు వచ్చేస్తాయన్న వేవ్లో కూడా ఏలూరి సాంబశివరావు అక్కడ సెకండ్ టైం ఎన్నికల్లో గెలిచారు.
పర్వాలేదు, ఒక మెజారిటీ వచ్చింది కొంచెం అయినా. ఈసారి దానికి మించి త్రిబుల్ మెజారిటీ రాబోతుంది అని తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కాకలు తీరినటువంటి వాళ్ళని తీసుకురావాలి అని చెప్పి అనుకొని యడం బాలాజీ అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చారు మొత్తానికి. సో ఎన్ఆర్ఐని ఆయన తీసుకొచ్చి సీట్ ఇస్తే ఆయన అదే సామాజిక వర్గాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే అక్కడ ఏ సామాజిక వర్గం ఉంది, కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉందా, కాపులు ఎక్కువ ఉన్నారా, మిగతా వాళ్ళు ఎక్కువ ఉన్నారా, ఇవన్నీ యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్ ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా వీళ్ళకి బాగా పనిచేస్తుంది. కులం చూడడం మతం చూడడం అని అంటారు చూసారా, అలాగా ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఈ ముగ్గురు నాయకులకి కూడా ఇప్పుడున్నటువంటి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి వేవ్ అర్థమైపోయింది. ఈ మూడు నియోజకవర్గాల్లో ఏం పెట్టాలరా నాయన, ఎక్కడి నుంచి తీసుకురావాలరా నాయన అంటూ కొత్త మొహాల్ని పాత మొహాల్ని అటు ఇటు తిప్పినట్టుగా తిప్పి ఏం చేయాలో తెలియక చేతులు ఎత్తేసాడు. రేపు పొద్దున్న ఈ మూడు నియోజకవర్గాల రిజల్ట్ ఒకే టైంలో రాబోతుంది. మూడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే గెలవబోతున్నారు అనేది నేను ఎక్కువ చేసి చెప్పట్లేదండి. ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ప్రకాశం జిల్లాలో తిరిగినటువంటి వాడు నా నియోజకవర్గాల్లో, అలాగే చిలకలూరుపేట కావచ్చు, అద్దంకి కావచ్చు, వీళ్ళు చూసాను కాబట్టి చెప్తున్నా. రాజకీయంగా వీళ్ళు ఎన్నో మాట్లాడతారు, కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది చాలా స్పష్టంగా ఉండింది. అధికారం లేకపోయినా వీళ్ళ ముగ్గురి పనితీరు అక్కడ ఏ విధంగా ఉంది, కార్యకర్తలతో కానీ ప్రజలతో కానీ ఏ విధంగా మమేకమయ్యారనే దానికి వాళ్ళు చెప్తున్న మాటలే నిదర్శనం. అంతకుమించి ఏం కావాలి ఒక లీడర్ అనేటువంటి గుర్తింపుకి? ఏలూరి సాంబశివరావు గారు కానీ, గొట్టిపాటి రవికుమార్ కానీ, పత్తిపాటి పుల్లారావు గారు కానీ ముగ్గురు కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు వాళ్ళకి అనడంలో ఆశ్చర్యం ఏం లేదు. అయితే అబద్ధం చెప్తున్నాడు అనేది మాత్రం ప్రూవ్ అయిపోయింది. 175కి 175 గెలవడం అనేది అసాధ్యం, అసాధ్యం. జగన్మోహన్ రెడ్డి అబద్ధ ప్రచారం చేసుకుంటూనే రాష్ట్రం మీద తిరుగుతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.